క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులపై దాడి చేసిన వారిని వెంటనే. సిగ్గు సిగ్గు జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులపై దాడులను వెంటనే, జర్నలిస్టులపై దాడులను వెంటనే, జర్నలిస్టులపై దాడులను వెంటనే.
We want justice. We want justice. We want justice.
దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారి వెంటనే, దాడి చేసిన వారి వెంటనే. We want justice. We want justice. We want justice.
రోజు ఎక్కువైనా సార్. ఈరోజు ఉదయం వేముల పట్టణంలో జరిగింది సార్. వేములలో పోయి దాడి, ముగ్గురి మీద దాడి చేశాను సార్. అరికట్టాలనేసి మీకు ఓకే సార్.
మొన్న కూడా తీసుకున్నారు.
ఇటీవల కాలంలో జర్నలిస్టులపై దాడులు ఎక్కువగా జరుగుతున్నాయి. వీటిని ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదు, ఖండించడం లేదు, ఎవరిపైనా చర్యలు తీసుకోవడం లేదు. ఎక్కడ చూసినా దాడులు విపరీతంగా జరుగుతున్నాయి. వీటిని ఖండించాలని మేము పాత్రికేయ పరంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం.
జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నాయి. ఇటీవల కాలంలో హైదరాబాద్లో మొన్న జర్నలిస్టులపై సినీ నటుడు మోహన్ బాబు దాడి చేసిన సంఘటన మరవకముందే ఈరోజు ఉదయం వేములలో సాక్షి విలేకరిపై దాడులు చేయడం శోచనీయం. తరచూ జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నదని, ప్రభుత్వం వెంటనే దాడి చేసిన వారిని అరెస్ట్ చేసి జర్నలిస్టులకు తగిన న్యాయం చేయాలని ప్రొద్దుటూరు జర్నలిస్టుల సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
శ్రీ కారంజ నరసింహ కాలనీ, ప్రొద్దుటూరు. సెంటు కేవలం 1,20,000 మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న 7,000 నిర్మాణాలు జరుగుతున్న 220 ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే 30 అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి 5% డిస్కౌంట్. ఒకే వ్యక్తి 25 సెంట్స్ కొంటే 5% డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం 5 నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony. Phone number 8121153383.